నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. ఈటెల విషయంపై స్పందించిన మల్లారెడ్డి, ఎదురు పడిన మనిషిని మాట వరుసకు నువ్వే గెలుస్తావని అన్నా. దానికి సోషల్ మీడియాలో తిప్పుతుండ్రు. అసలు ఈటెల రాజేందర్ మల్కాజ్గిరికి ఏం చేసిండు? ఆయనకు ఇక్కడ ఓటు లేదు, ఆయన మల్కాజ్గిరి కాదు. Etela Rajender non local, Mallareddy.
పార్టీకి మోసం చేసి పోయిండు మన కేసీఆర్. ఇరవై ఏళ్ల సంది మన పార్టీలో ఉండే, మన కేసీఆర్ తోనే పెద్దగా అయిండు ఆయన. అంతకుముందు ఏమీ లేకుండే కోడిగుడ్లు అమ్ముకుంటుండే, పెద్దోడైపోయింది. ఇప్పుడు నిన్న పార్టీలో కలిస్తే కాగలించుకున్నా, నాకెవరు కలిసినా కాగలించుకుంటా. పాత మిత్రుడు నా ఎంబడి మంత్రి ఉన్నాడు తప్ప కాగలించుకొని అన్నా ఆల్ the best అన్నాం, గాడ్ బ్లెస్ అన్నాం, గెలుస్తున్నాం అన్నాం. ఎవరినైనా కలిసిన స్పోర్టింగ్ అంటాం కదా, దాన్ని పెద్ద సోషల్ మీడియాలో పెట్టి స్టేటస్ లో పెట్టుకొని ఓయమ్మో ఓయమ్మో మల్లారెడ్డి ఇట్లా అన్నాడు, మల్లారెడ్డి ఇట్లా అన్నాడు. అరే ఇప్పుడు పగోడు కలిసిన అంట. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. జంగ వజ్రేష్ యాదవ్ బోడుప్పల్ల ఇద్దరం ఎలక్షన్ల నాడు నాకు కలిసి ఎదురుపడ్డాడు.